రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టే ముందు కనీసం ముప్పై మూడు శాతం ఆదా చేయగల స్వర్గసీమ వెంచర్లను సందర్శిస్తామని, ఈ రోజే కుటుంబంతో విచ్చేసి మంచి నిర్ణయం తీసుకోమని నా మనవి.
దేశవ్యాప్తంగా నాలుగు కోట్ల మందికి సొంతింటి కలను సాకారం చేసిన ఘనత ప్రధాని మోడీకి దక్కిందన్నారు బీజేపీ ఎంపీ లక్ష్మణ్. కానీ గత బీఆర్ఎస్ పాలనలో రెండు లక్షల ఇళ్లను కట్టలేదన్నారు. సంగారెడ్డిలో జరిగిన వికసిత్ సంకల్ప భారత్ యాత్రలో లక్ష్మణ్ పాల్గొన్నారు.
గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ప్రవేశపెడితే నాలుగు కోట్ల మందికి ఇవాళ ఇవాళ వాళ్ళకు సొంత ఇల్లు కట్టించినటువంటి మహానుభావుడు ఇవాళ నరేంద్ర మోడీ గారు. దురదృష్టం మన రాష్ట్రంలో ఒక రెండు లక్షల మంది కూడా పది సంవత్సరాల్లో ఇల్లు కట్టించలేని పరిస్థితి. నేను ఉత్తరప్రదేశ్ నుంచి రాజ్యసభ సభ్యుడిని, యోగి ఆదిత్యనాథ్ గారు అక్కడ ముఖ్యమంత్రి. ఆ రకంగా నరేంద్ర మోడీ యోగి గారి యొక్క నేతృత్వంలో ఉత్తరప్రదేశ్ లో ఆరు సంవత్సరాల్లో యాభై ఐదు లక్షల మందికి సొంత ఇంటి కల సాకారం చేసి రైతులకు పెట్టుబడి సాయం కింద ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పేరు మీద ఆరు వేల రూపాయలు సంవత్సరానికి పంపిస్తా ఉంటే మన రాష్ట్రంలో ముప్పై ఐదు లక్షల మంది రైతులకు బ్యాంక్ ఖాతాలు చేరుతా ఉన్నాయి. ప్రధానమంత్రి.